Hello friends, welcome back to our channel. భారతదేశంలో రైతు అనగానే అక్షరాల అన్నదాత అని పిలుస్తారు. రైతు శ్రమిస్తేనే మనకు అన్నం ఉంటుంది. కానీ రైతు ఎప్పటికప్పుడు ఎదుర్కొనే సమస్యలు అంత తేలిక కావు. పంటల ఖర్చులు, విత్తనాల ధరలు, ఎరువుల కోసం పెట్టాల్సిన డబ్బు, నీటి సమస్య, ఇలా ఎన్నెన్నో సమస్యలు రైతును ఆర్థికంగా ఇబ్బందుల్లోకి నెడుతూ ఉంటాయి. ఈ పరిస్థితులను గమనించిన ప్రభుత్వం రైతు బారిన పడకుండా ఉండేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ప్రవేశపెట్టింది. మొదటి పథకం ప్రకారం ప్రతి అర్హుడైన రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందించబడేవి. వాటిని మూడు విడతలుగా బ్యాంకు ఖాతాలో జమ చేసేవారు. ఈ సహాయం రైతులకు ఉపయోగపడిన పంటలకు అయ్యే నిజమైన ఖర్చులను దృష్టిలో ఉంచుకుంటే అది చాలదనే భావన రైతుల్లో ఉండేది. అందుకే ఇప్పుడు ఈ పథకంలో మార్పులు చేసి ప్రతి రైతుకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ముందు రెండు వేల రూపాయలు మూడు విడతలుగా రావడం జరిగితే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు మూడు విడతలుగా వస్తాయి. మొత్తం లెక్క చూస్తే ఏడాదికి పన్నెండు వేల రూపాయలు లభిస్తాయి. ఈ కొత్త మార్పు రైతులకు ఒక పెద్ద ఊరటగా మారింది. ఒకేసారి నాలుగు వేల రూపాయలు ఖాతాలో జమ కావడం వల్ల విత్తనాలు కొనుగోలు చేయడమా, ఎరువులు తెచ్చుకోవడమా, పంటకు అవసరమైన చిన్న యంత్రాలు వాడుకోవడమా అన్నీ సులభంగా నిర్వహించుకునే అవకాశాలు ఉంటాయి. పూర్వం రెండు వేల రూపాయలు రాగానే పెద్ద ఖర్చులకు సరిపోకపోవడం వల్ల రైతులు అప్పులు తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ ఇబ్బంది తగ్గిపోతోంది. స్పష్టంగా కనిపిస్తోంది. రైతులు ధైర్యంగా పంటలు వేసేందుకు ముందుకు వస్తున్నారు. రైతు కుటుంబంలో కొత్త ఉత్సాహం, నమ్మకం కలుగుతోంది. ప్రధానమంత్రి కిసాన్ యోజన రూపంలో అందుతున్న ఈ సహాయం రైతు భవిష్యత్తుకు బలమైన తోడ్పాటు అవుతోంది. దేశం అభివృద్ధి చెందాలంటే రైతు బలంగా ఉండాలి. రైతు బలపడితే దేశం నిలబడుతుంది. అందుకే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతులకు అందించే ఈ కొత్త నిర్ణయం రైతు జీవితంలో వెలుగులు నింపుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.